హలో అండి, welcome back to my channel. పాత పుస్తకాలతోనూ ఇరిగిపోయిన క్లిప్పులతోనూ మంచి మంచి టిప్ చెప్తానండి. మనకి గోడలపైన ఏదైనా తగిలించుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి మేకులు కొట్టకుండా ఎట్లా యూజ్ చేయాలనేసి, ఎలా తగిలించుకోవాలనేసి చెప్తాను. ఇలాగా ఒక క్లిప్పు ఇరిగిపోయినప్పుడు చాలా క్లిప్పులు ఇరిగిపోతూ ఉంటాయి. అలాంటి క్లిప్పులు పడేయకుండా ఎట్లాగా వెనకమాల టూ బై టూ టేప్ అంటించేసుకుని ఇలా గోడకు పెట్టుకున్నారంటే మనకి కావాల్సిన టైలు కానీ, బెల్ట్లు కానీ, అలాగే దండలు కానీ, చైన్లు కానీ, నల్లపూసల దండలు కానీ ఈ విధంగా అయితే డైలీ యూజ్ చేసే మాత్రం పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. గోడలు కూడా మేకు కొట్టే పని ఉండదు. ఆ తర్వాత వైర్లు కానీ, కీ చైన్లు కానీ ఇలాగ మనకు నచ్చినవి చిన్న చిన్న ఐటమ్స్ అయితే తగిలించుకోవచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ ఐడియా వచ్చేసి ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాన్ని మూత దగ్గర అయితే ఇట్లాగా కట్ చేసుకుని డ్రా చేసుకుని చుట్టూరు కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వాటిలో కూడా మంచి మంచి ideas అయితే ఇంట్లో చాలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. రీయూజ్ ఎట్లా చేసుకోవాలనేసి మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇట్లాగా మూత బాగా కట్ చేసుకున్న తర్వాత ఇది కిచెన్లో మనం వెనకమాల టూ బై టూ టూ అంటించేసి కిచెన్లో మనకు నచ్చిన ప్లేస్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లాగా గట్టిగా నొక్కు పెడితే స్టిఫ్గా అతుక్కుపోద్ది అనమాట. ఆ తర్వాత పాల ప్యాకెట్లు కానీ నూనె ప్యాకెట్లు కానీ కట్ చేసుకోవడానికి ఇలా కత్తిరలు ఇలాగ సెట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకి ఈజీగా కూడా ఉంటుంది. కూడా అందులోనే పెట్టుకోవచ్చు అనమాట. కావాలంటే ఇంకోటి ఎక్స్ట్రా పెట్టుకుని పెట్టుకోవచ్చు అనమాట. థర్డ్ ఐడియా వచ్చేసి ఇక్కడ పాత పుస్తకాలు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయినాక ఇలాంటి పాత పుస్తకాలు అమ్మేస్తూ ఉంటాము, లేకపోతే ఎవరికైనా ఇచ్చేస్తా, ఆ ఉల్లిపాయలు అయినా పాత సామాన్కి ఇచ్చేస్తూ ఉంటాము. అట్లా కాకుండా ఇలా పాత పుస్తకాలతో మంచి టిప్ అండి. సో మధ్యలో పుస్తకం అన్నం మొత్తం తీసేసి ఇలా అట్ట అట్ట ఉంటుంది కదా, సో అట్ట అయితే మనకు యూజ్ అవుతుందండి. ఇట్లాగ రెండు భాగాలు తీసేసుకొని ఇట్లాగా రౌండ్ షేపు ఇట్లాగ రౌండ్ చుట్టేసుకోండి. ఫైనల్గా ఇట్లాగ రెండు కూడా ఈ విధంగా రౌండ్ చుట్టేసుకొని ప్లాస్టర్ అయితే అటు ఇటు మధ్యలో కూడా వేసుకోండి. ఎక్కువగా ఉంటే ఊడకుండా ఉంటుంది అనమాట. ఆ రోల్ అయితే ఈ విధంగా అయితే రెండు కూడా రోల్ చుట్టేసుకోవాలన్నమాట. మంచి మంచి ideas అనమాట. ఇది మనకి ఎక్కడ కావాలో దాని సైజు కార్డ్బోర్డ్ తీసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కూడా రెండు కూడా రౌండ్ చేసుకొని స్టిక్కర్ అంటి చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకుని మనకి ఒక మూలనైతే ఒక కార్నర్లో ఏదన్నా ఐటెం పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. పెట్టుకునే ఐటెం దగ్గర ఇట్లాగా డ్రా చేసుకొని దాని సైజ్ చేసుకుని ఇలా డ్రా చేసుకుని, నేనైతే సైజ్ చూడలేదు, సరిపోద్దని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇక్కడ కార్డ్బోర్డ్ ఈ విధంగా మనకు నచ్చిన షేపులు అయితే గీసుకొని ఈ విధంగా ట్రై చేసుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత రెండు కట్ చేసుకోవాలన్నమాట. పలచగా ఉంటుంటే రెండు తీసుకోవచ్చు, మందంగా ఉంటే ఒకటైతే సరిపోతుంది. మీకు నచ్చిన షేప్లో ఇలాగ డ్రా చేసుకుని కటింగ్ చేసేసుకోండి. ప్లేస్లో ఏదైనా తీసుకోవచ్చు అనమాట. పిల్లల అట్ట పుస్తకాలు ఉంటాయి కదా, అవి కూడా ఒక మూడు నాలుగు తీసుకుని ఈ విధంగా గమ్ముతో అంటించేస్తే ఒక మందంగా ఒక అట్ట అనేది తయారవుతుంది. ఫైనల్గా అయితే నేను ఈ విధంగా రెండు తీసుకున్న తర్వాత గమ్ము తీసి ఒకదానిపై ఇట్లాగా కొంచెం వేసేసుకుని ఇట్లాగా మీడియంగా అయితే మొత్తం అప్లై చేసేయాలన్నమాట. అట్టగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ రెండు కూడా అంటించేసుకోవాలి. అంటే పలచగా ఉందనేసి నేను రెండు తీసుకున్నాను.
సో ఇలాగా అంటించేసుకున్న తర్వాత దీనికి మనం వేస్ట్ క్లాత్ కానీ లేకపోతే కలర్ పేపర్ కానీ కలర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఎడ్జ్లు ఇట్లాగా కట్ చేసుకోండి. ఈక్వల్గా అనేది అట్ట అట్ట పెట్టు అనేది ఉంటుంది అనమాట. అదే కార్డ్బోర్డ్ అనేది ఈక్వల్గా ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ఈ విధంగా రెడీ అయింది. ఫైనల్గా నేను కలర్ పేపర్ అయితే వేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. అలాగే వేస్ట్ క్లాతులు కూడా వేసుకోవచ్చు అనమాట. డిజైన్ ఉన్నాయి, పాత క్లాతులు వాడని ఉంటాయి కదా ఇంట్లో, చాలానే ఉంటాయి అందరి ఇంట్లో. సో అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా కార్డ్బోర్డ్ సైజ్ తీసుకొని కలర్ పేపర్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నది ముందుగా అంటించుకున్న కార్డ్బోర్డ్కి అయితే గమ్మ పెట్టేసి అంటించేసుకోవాలన్నమాట. కావాలంటే మనకు చుట్టూరు కూడా లేస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం చిన్నగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే చుట్టూరు కూడా ఒక బార్డర్కి అయితే యూజ్ చేస్తాను. తర్వాత అయితే ఈ విధంగా కలర్ పేపర్ అనేది ఈక్వల్గా అయితే గమ్ము వేసేసి అప్లై చేసి ఈ విధంగా కలర్ పేపర్ అనేది అటు ఇటు కూడా రెండు పక్కల ఈ విధంగా అయితే అంటించేసుకున్నాను. చుట్టూరు బార్డర్కి అయితే లేస్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కాటన్ టేప్ ఉంటుంది కదా వైట్ టేపు, సో అది కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మామూలు టేప్ అయితే ఉందనమాట, కొంచెం కలర్గా కూడా ఉందనేసి నేను చుట్టూరు కూడా బార్డర్ కింద బాగుంటుంది, ఒక లుక్గా ఉంటుంది అనమాట, షైనింగ్ కూడా ఉంటుంది. ఇలాంటి టేప్ అయితే కొంచెం కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అనేసి ఈ టేప్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. చుట్టూరు కూడా ఇదే వేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయిందనమాట. ఈ విధంగా చివరిగా కట్ చేసుకుని అంతేనండి, కార్డ్బోర్డ్ అయితే రెడీ అయిపోయింది. అటు ఇటు ఈక్వల్గా అంటించేసుకుంటే అయిపోయిందండి. ముందుగా ఇందాక రోల్స్ అది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రోల్స్ అయితే మీకు నచ్చిన ప్లేస్లో అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా పెట్టుకున్న రోల్కి అయితే గమ్ అప్లై చేసి మనకు నచ్చిన కార్నర్ ఉంటుంది కదా ఇంట్లో, ఎక్కడైనా మనకు నచ్చిన ప్లేస్లో ఏదన్నా పెట్టుకోవాలంటే కార్నర్ దగ్గర ఈ విధంగా అటు ఇటు కూడా రెండు కూడా ఈ విధంగా గమ్ముతో గట్టిగా అంటించేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆ పైన గమ్ము పెట్టేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ని ఈ విధంగా
చేసుకోవాలన్నమాట. మనకు నచ్చిన ఐటెం అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్లవర్ వాజ్ చిన్నది ఉంటే చాలా బాగుంటుంది అనమాట, ఇది పెట్టుకున్నాను. మీకు నచ్చిన ఐటెం పెట్టుకోవచ్చు. Thank you.